South India Shopping Mall RC Puram BHEL లో ప్రముఖ సినీ తార Sreeleela గారిచే డిసెంబర్ 6న గొప్ప ప్రారంభం.
మనం చూడొచ్చు. మనం ఇప్పుడు సేమ్ <laughs> Pushpa 2లో Allu Arjun గారు ఎలాగైతే రెడీ అయి ఉన్నారో అలాగే మనకి మన Allu Arjun ఫ్యాన్ రెడీ అయి ఉన్నాడు. చూద్దాం. సార్ ఎలా ఉంది? చూసారా సినిమా? చూసారా?
యాక్చువల్లీ అందరూ వచ్చి నా మీద పడిపోతున్నారు, బ్రో బ్రో ఒక సెల్ఫీ బ్రో, ఒక selfie bro, as it is boy లాగే రెడీ అయ్యావు అని అంటున్నారు.
ఆ!
Actually half an hour movie నేను చూడలేకపోయినా లిటరలీ, ఎందుకంటే వీళ్ళందరినీ ఇక్కడ వాళ్ళ సైడ్కి పంపించేసిన లోపలికి వెళ్ళిపోయాక హాఫ్ అన్ అవర్ మూవీ అయిపోయింది.
ఆ! హ్మ్.
నేను లాస్ట్ ఇంటర్వ్యూలో ఒక 1 అవర్ ముందు చూసా, మైండ్ పోతుంది ఆ సీన్లు మాత్రం. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. మన మైండ్లో ఒకటి రన్ అవుతూ ఉంటుంది, అక్కడ ఒకటి రన్ అవుతూ ఉంటుంది. Sukumar టేకింగ్ మాత్రం బ్రిలియంట్ సార్.
హ్మ్.
Sukumar టేకింగ్
అసలు ఇలాగ రెడీ అయ్యి రావాలి అని ఎందుకు అనిపించింది మీకు?
అదే సార్, 3 years తర్వాత మూవీ వస్తుంది.
హ్మ్.
Pushpa 1కి 2కి 3 years gap ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే మధ్యలో దేశముదురు సెలబ్రేట్ చేసుకున్నాము, అన్నీ చేసుకున్నాం. కానీ ఒక నేషనల్ అవార్డు కానీ తెచ్చుకున్నాడు ఆయన. నేషనల్ అవార్డు విన్ అయిన ఫ్యాన్స్ ఈ Pushpa ఫస్ట్ లుక్ రిలీజ్ అవడం వల్ల హైప్ పెరిగింది, జనాల మధ్య హైప్ పెరిగింది.
హ్మ్.
ఆల్ ఓవర్ వరల్డ్లో ఫస్ట్ లుక్ రాగానే హైప్ పెరిగింది. సో మా లీడ్ సునీల్ అన్న ఉన్నారు. వాళ్ళు సునీల్ అన్న ఒకసారి మీటింగ్ చేసినప్పుడు చెప్పా, అన్న నేను ఇలా చేయాలనుకుంటున్నానా, ఏం చెప్తారంటే నువ్వు వేసుకొని వచ్చేయి, ఇంకేం మాట్లాడి వేసుకొని వచ్చేయి అన్నారు.
హ్మ్.
ఇక్కడికి వచ్చాక వాళ్ళ సపోర్ట్ నుంచే నేను ఇంతవరకు లోపల ఇంతవరకు ఉన్నా.
హ్మ్. ఆల్రెడీ జాతీయ స్థాయిలో అవార్డులు అనేది వచ్చాయి. సో ఇప్పుడు ఈ సినిమాతో అంతర్జాతీయంగా అవార్డులు వచ్చే అవకాశం ఉందంటారా?
పక్కా ఉంది సార్. యాక్చువల్లీ మూవీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్క జాతర సీన్ చాలు, ఒక్క జాతర సీన్.
యాక్షన్.
ఓవరాల్ మూవీ ఎలా అయిపోయినా పర్లేదు, ఓవరాల్ మూవీ నువ్వు చూసినా పర్లేదు, చూడకపోయినా పర్లేదు, బట్ ఓవరాల్ మూవీలో మీరు ఆ జాతర సీన్ మాత్రం మిస్ చేశారంటే మీ లైఫ్లో పెద్ద మిస్టేక్, అది పెద్ద మిస్టేక్.
ఓకే. ఫ్యాన్స్‌కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఫ్యాన్స్కి ఏముంది సార్, చూసేవాళ్ళు బాయ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ డేనే చూసేయండి. సెకండ్ డే చూస్తే మీరు అసలు బాయ్ ఫ్యాన్స్గానే కన్సిడర్ చేయము. చూస్తే ఫస్ట్ డే ఈ రోజే చూసేయండి, అన్ని షోలు ఈ రోజే చూసేయండి. ఎందుకంటే యాక్చువల్లీ బాయ్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు అక్కడ సెలబ్రేట్ చేద్దాము, జాతర సీన్ కాదు ఎగురుదాము దూకుదాము అనుకుంటారు. ప్రతి ఒక్కరు చెప్తున్నాను, బాయ్ అక్కడ జాతర సీన్ డ్యాన్స్ ఒకటి ఉంటుంది, జాతర సాంగ్ డ్యాన్సు, ఒక్కడుగానే అరవడు, సైలెంట్గా ఉంటారు. అలా అంత ఇంపాక్ట్ ఇచ్చాడు. Sukumar taking and Sam CS background music, DSP background music, Thaman background music, ముగ్గురు కలిపి చింపేశారు.
చేశారా?
సినిమా బాగుంది, అంత రెస్పాన్స్ బాగుంది.
సినిమా. హ్మ్. హ్మ్.
ఫ్యాన్స్లకైతే ఎవరంతా ఇదా రచ్చ రచ్చ అంతే, పండుగ పండుగే పండుగ.
సో కలెక్షన్స్ ఏ విధంగా ఉండొచ్చు?
మా కలెక్షన్ అంతా 3 దినాలు బంబాటగా ఉంటుంది సార్.
ఓకే.
మూడు రోజులంతా 3 రోజులు హౌస్ఫుల్ అయింది.
మొత్తం
ఓకే, Pushpa 1 దాటి Pushpa 2
బొమ్మలుగా ఉంటుంది, బాగుంటుంది, ఎంకరేజ్ ఉంది. అయితే యంగ్ పిల్లలకి మంచి సినిమా.
ఓకే, మీరు ఎలా ఉంది Pushpa?
చెప్పండి.
చూసారా?
సూపర్గా ఉంది, జాతరలాగా ఉంది. After 3 years boss is coming. చెప్పాక అయ్యాదు.
యాక్చువల్లీ ఈ టాక్ మొత్తం ఫస్ట్ హాఫ్ చూసిన వాళ్ళే, సెకండ్ హాఫ్ చూడలేదు, ఎవ్వరం చూడలేదు మేము. సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్ చూసిన మేమే ఇంత షాకే చెప్తున్నా అంటే ఇంకా మేము సెకండ్ హాఫ్ ఆ క్లైమాక్స్ చూస్తే మేము లిటరల్ లోపల చచ్చిపోయినా వీళ్ళు మమ్మల్ని మోసుకెళ్తారు.
సినిమా ఉంది అన్న, ఏసుడు రబ్బ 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 అన్న. ఫైట్ లేదన్న, ఫైట్లు మైండ్ బ్లోయింగ్. జై
రబ్బ రబ్బ తగ్గేదేలే.
జై Pushpa
guarantee. Wild fire.
Super జాతర సూపర్ జాతర సూపర్. Pushpa ఇండియన్ సినిమా కాదు, ప్రపంచం సినిమా. అన్నా 2000 కోట్ల ఫైట్లు చూస్తే దిమ్మలు తిరిగిపోతున్నాయి, పగిలిపోతున్నాయి గుండెలు. 2000 కోట్ల బొమ్మ బొమ్మ పడతాదే, మూడోది కూడా ఉంది, వస్తాడు, మళ్ళీ వస్తాడు, బాక్స్ ఆఫీస్ మొత్తం కొడతాడు Pushparaj.
Pushpa 2లో జాతర ఎపిసోడ్ థియేటర్ మొత్తం తగలడిపోతాయి అంతే. Pushpa గాడి రూల్.
సినిమా మాత్రం మామూలుగా లేదు. ఏ ఫ్యాన్స్ అయినా ఏ షో అయినా అందరు తొందర బుక్ చేసుకొని వెళ్ళిపోండి. మామూలుగా లేదు సినిమా, ర్యాంప్ ఆడిస్తుంది చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా. Action thriller movie, ramp ramp ramp, రప్ప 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 కాదు, ర్యాంప్ సినిమా. చాలా అంటే చాలా బాగుంది, తప్పకుండా చూడండి. చూసిన తర్వాత మీ ఒపీనియన్ మారకుంటే అప్పుడు మాట్లాడదాం, అప్పుడు మాట్లాడదాం. జై బన్నీ.
ఒకటే మాట, అస్సలు తగ్గేదే.
కట్టేసాం.
ఎక్సలెంట్ మూవీ అన్న, ఎక్సలెంట్ మూవీ. జాతర ఎపిసోడ్ అయితే చాలా బాగుంది. సెకండ్ హాఫ్ అయితే పైసా వసూల్, excellent. Pushpa 3 the rampage waiting.
మీరు పెట్టిన 2000 3000 కూడా జాతర ఎపిసోడ్ కే ఫ్లాష్ బ్యాక్ భయ్యా.
ఫుల్ మీల్స్ ఫ్యాన్స్ అయితే
ఫుల్ కొట్టేసాం.
బ్లాక్ బస్టర్ హిట్, మామూలు హిట్ కూడా కాదు.
జై బన్నీ. సూపర్ అన్న, ఎక్సలెంట్, అస్సలు తగ్గేది లేదు. ఇంకా
బాగుంది బాగుంది అన్న, బాహుబలి గారు జాగ్రత్త.
ఎవరు తగ్గేదేలే. సూపర్ హిట్, సూపర్ హిట్.
బాగుందన్న, నిజంగా
తగ్గేదేలే. బ్లాక్ బస్టర్
వేరే లెవెల్ అన్న, లాస్ట్ మైండ్ బ్లోయింగ్. అసలు ఎవరు గుర్తుపట్టలేదు, వేరే లెవెల్, సూపర్ అల్టిమేట్, ఎవరు తగ్గేదే లేదు.
అస్సలు తగ్గేదే. లాస్ట్ 10 మినిట్స్ అరాచకం. ప్రతి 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 మూమెంట్ క్లైమాక్స్ లో ఉంది. సినిమా అయితే చాలా బాగుంది. అందరూ వెళ్ళి థియేటర్స్ లో ఎంజాయ్ చేయండి. నేను అరిచి అరిచి నాకు గొంతు పోయింది. Allu Arjun అసలు చెప్తున్నా, Pushpa 2కి Allu Arjun కి నేషనల్ అవార్డు రావాలి. అసలు ఆ జాతర సీన్ అయితే మైండ్ పోతుందండి. ఒకసారి అడగండి మీరే. ఇంకా
ఫస్ట్ హాఫ్ అయితే పిచ్చెక్కపోయింది, సెకండ్ హాఫ్ అయితే ఉరెక్కపోయింది. చెప్పాలంటే 2000 కోట్లు పక్కా. ఫస్ట్ హాఫ్
300 crores bro.
Bro అంత వద్దులే.
బ్రో.
అయితే నిజంగా అన్ని రికార్డ్స్ బ్రేక్ అవుతాయి, పక్కా అవుతాయి.
అవుతాయి బ్రో.